ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మంద కృష్ణమాదిగా మాదిగా పిలుపు మేరకు టీడీపీ జనసేన బీజేపీ కూటమి అభ్యర్థులను గెలిపించుకోవడమే తమ లక్ష్యమని ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు వైరాల అప్పారావన్నారు త్వరలో జరగనున్న ఎన్నికలో రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్ అసెంబ్లీకి మార్గాన్ని భరతరామును ఇంటికి పంపిస్తామన్నారు గణేష్ చౌక్లోని ఇది రాజమండ్రి ప్రెస్ క్లబ్లో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు ఎన్డీఏ కూటమికి తమ నాయకుడు మంద కృష్ణమాదిగా మద్దతు ఇచ్చిన నేపథ్యంలో రాజమండ్రి సిటీ ఎమ్మెల్యేగా కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆదిరెడ్డి శ్రీనివాస్ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీలో ఉన్న దగ్గుపాటి పురంధేశ్వరి విజయం కోసం కృషి చేస్తామన్నారు తమ నాయకుడు మంద కృష్ణమాదిగా ఇచ్చిన పిలుపు మేరకు రాజమండ్రి అసెంబ్లీ అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్ పార్లమెంట్ అభ్యర్థి దగ్గుపాటి పురంధేశ్వరిలా గెలిపే ధ్యేయంగా పనిచేస్తామన్నారు మీడియా సమావేశంలో ఎంఆర్పీఎస్ నాయకులు తోలేటి రాంప్రసాద్ డాన్ సూరి వైరా రమేష్ రాచర్ల సుధాకర్ కొల్లి శ్రీను పెదపొడి ఎల్లారావు రాచర్ల వెంకట్రావు కండేవిల్లి పండు పైడిమల్ల రాజేష్ నిండుకుండ అర్జున్ చిందాడ సురేష్ అర్థమూడి శ్రీను రమేష్ కోరిమెతపుడి చిన్ని పాల్గొన్నారు పాత్రికే మిత్రులకు మంద గారి ఉద్యమం తరఫున అందరికీ మా ఆహ్వానాన్ని కూడా ఉద్యమ అవసరాలు తెలియపరుస్తూ ఈరోజు మా పత్రిక సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మానిషి మందాకృష్ణ మాదికన్న గారు ఎన్డీఏ కూటమికి మద్దతు తెలుపుతూ కూటమి అభ్యర్థులను ఎంపీ అభ్యర్థులు ఎగుబడి పురంధరేశ్వరి ఆదిరెడ్డి వాసు గారిని గెలిపించాలనే ముఖ్య ఉద్దేశంతో ఆదిరెడ్డి వాసు గారిని గెలిపించాలని ముఖ్య ఉద్దేశంతో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుండి కూడా పాత్రిక పత్రికా విక సమావేశం ఏర్పాటు చేయడం మాకు వినిపించారు అందులో భాగంగా మందాకృష్ణ మాదిరిగిన పిలుపు ఆదిరెడ్డి వాసు గెలుపు మందర కృష్ణ మాదిరి కన్నా పిలుపు దగ్గుబాటు పోన్రెస్ గెలుపు మేము ఎన్డీఏ కూటమికి ఈ బీఏపీ అభ్యర్థి తెలుగుదేశం అభ్యర్థి జనసేన అభ్యర్థికి మేము మద్దతు ఇవ్వడానికి కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఎంపీగా ఉండేటప్పుడు వర్గీకరణకు అనుకూలంగా లెటర్ ఇచ్చి ముఖ్యమంత్రి అయిన వెంటనే మాట మార్చి వర్గీకరణ చేయన్నాడు మాట తప్పను మణం తిప్పనటువంటి జగన్మోహన్ రెడ్డి మాట తప్పి మణం తిప్పి మాదిరికి తేరని ద్రోహం చేశాడు చేస్తున్నాడు అందులో భాగంగా దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు మా మీటింగ్ వచ్చి వర్గీకరణకు అనుకూలంగా కమిటీ వేసి కమిటీ రిపోర్ట్ రప్పించి వర్గీకరణ అమలు చేస్తామని వాగ్దానం చేశారు మాకు వర్గీకరణే మాకు ఆధారం వర్గీకరణ ఉంటేనే మా జాతి మనుగడ కొనసాగుతుంది ముఖ్యంగా తొంభై నాలుగు మందకృష్ణ గారి వేదిక వచ్చిన తర్వాత మా పిల్లలు ఉన్నతమైన చదువులు చదువుకొని సరైన ఉద్యోగాలు లేక ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితి ప్రభుత్వం అంబేద్కర్గా సాధించే పదిహేను రిజర్వేషన్లో మాకు జనాభా అమాషా ప్రకారం మా ఆటో మాకు కావాలని మేము పోరాడుతున్నాం మా ఈ పోరాటం ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం మందాకృష్ణమాజి గారి గారు పోరాడుతున్నారు ఎంతోమంది నాయకులు వచ్చారు పోయారు కాంగ్రెస్ పార్టీ రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగులో మేనిఫెస్టోలో పెట్టి అవకాశం కూడా మాకు ద్రోహం చేసింది రాజశేఖర రెడ్డి గారు నా జీవితాశ్రయం ఒకటే వర్గీకరణ రెండు పోలవరం అన్నాడు వర్గీకరణ చేస్తా అని చెప్పిన రాజశేఖర రెడ్డి గారు ఉషా హేర కమిషన్ వేయించి రిపోర్ట్ మాకు అనుకూలంగా తెప్పించి ఆయన బ్రతికి ఉండి ఉంటే ఈ పాటికి మాకు వర్గీకరణ అయిపోదు కానీ ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఒక మాది ఎమ్మెల్యే మాది ఎంపీ లేకపోవడం ఇది రాజ్యాంగ ద్రోహంగా మేము భావిస్తున్నాం అలాగే ఈ మధ్యకాలంలో రాజమండ్రి అభ్యర్థి అసెంబ్లీ అభ్యర్థుల్లో వైఎస్ఆర్ టీడీపీ ముఖ్యంగా పోటాపోటీగా ఉంది మా ఈ పూర్తి మద్దతు గారిని మేము ప్రకటిస్తున్నాం వాసు గారిని గెలిపిస్తామని తెలియకొస్తున్నాం ఈ మధ్యకాలంలో రాజమండ్రి పట్టణంలో పదమూడు మాదీపేటలు ఉన్నాయి అర్బన్లో ఈ మాదిపేటల్లోనే కూడా కొంతమంది నా మా మాది నాయకుల్ని ఒక చోట కూర్చోబెట్టి ఒక బీసీ నాయకుడు రాజమండ్రిలో మీకు ఒక కమ్యూనిటీ హాల్ నిర్మిస్తాము మీరంతా వైఎస్ఆర్ పార్టీ ఓట్ ఆయన అడిగాడంట అయితే మా డిమాండ్ ఏంటంటే మాకు కమ్యూనిటీ హాల్ ఇవి కాదు మాకు వర్గీకరణ ముఖ్యం మీరైనా జగన్మోహన్ రెడ్డి అయినా చేస్తామన్న మాట అనలేదు పైగా కమ్యూనిటీ హాల్ కడతామని వాగ్దానం చేస్తున్నారు కట్టినటువంటి కమ్యూనిటీ హాల్ బాబు జగన్ జీవనరావు కమ్యూనిటీ హాల్ని సచివాలయాలకి జగన్ ప్రభుత్వం కట్టా చేసింది మాకు ముందు ఆ కమ్యూనిటీ హాల్ ఇప్పించండి దివంగత నేత బ గారు బుచ్చి చౌదరి గారు ఆ కమ్యూనిటీ హాల్ నిర్మించి వాళ్లే ప్రారంభోద్యం చేశారు ఆ కంపెనీ ఉండడం వల్ల మా సిమెంట్ పేటలో పెళ్ళిళ్ళకి అది మాకు ఉపయోగపడేది కానీ అది కా ఈ సచివాలయం కబ్జా చేయడం వల్ల మా పెళ్ళిళ్ళు అవుతూ ఉంటే మేము ఇరవై వేలు బాధితులు పెట్టి కళ్యాణ మండపాలు చేసుకోవాల్సి వస్తుంది మీరు కొత్త కళ్యాణ మండ కట్టడం తర్వాత ముందు ఉన్నయే మీరు మాకు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం ఇదొకటే కాదు యావత్ ఆంధ్రప్రదేశ్లో సచివాలయం పెట్టిన జగన్మోహన్ రెడ్డి ఎక్కడైనా ఒక సచివాలయం నిర్మాణం చేశాడా మా పాత అంబేద్కర్ భవనాలు బాబు జగజన కం ఆ భవనాలు జ్యోతిరాపులే భవనం కంపేర్ చేసి అందులో పెట్టుకున్నాడు దాన్ని మేము ఖండిస్తున్నాం ఖచ్చితంగా రేపు ఎన్డీఏ కూటమిలో కూటమి అభ్యర్థి గెలిస్తే ఈ సచివాలయాలు మీరు సొంతంగా నిర్మాణం చేసుకొని మా భవనాలు మాకు ఇవ్వాలని తెలియపరుస్తున్నాం అంత మాత్రం కాకుండా మేము వైఎస్ఆర్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి భరత్ గారు జ్యోతిరావు పూలే పొగుడుతూ అంబేద్కర్ గారి పద్నాలుగో తారీఖు జయంతి పొగిడుతూ పొగిడాడే తప్ప బాబు జగజన్ రావు గురించి ఆ రోజు మాట కూడా మాట్లాడలేదు అంటే మాదిగలికి మీ మాదిగలు మీకు ఇష్టం ఉండదు జగన్మోహన్ రెడ్డి మాదిగలు ఎలా అయితే దోహం చేసి ఉన్నాడో అదే పందాలు మీరు వెళుతున్నారు మేము ఇంకో విషయాన్ని భరత్ గారి విషయాన్ని ఖండిస్తున్నాం భరత్ గారు అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేయడం వాసుగారు ఏమో పోటీ చేస్తారు గెలుపు వాడటంలో సహజం ఒకరు గెలవచ్చు ఒకటి పోవచ్చు కానీ మన రాజమండ్రి పట్టణానికి ఏవి నాగేశ్వరరావు మొదలుకొని ఏ శివై రెడ్డి గారి తదితర పెద్దలు నియోజకవర్గానికి ఇక్కడ ఆదిరేడి అప్పారావు గారి మీద తండ్రి సమావారణ ఆదిరేడి అప్పారావు మీద చెప్పు చూపించారు మీరు ఇది ఏ సంస్కృతి ఎలాంటి సంస్కృతి ఎప్పుడైతే మీరు చెప్పు చూపిస్తే ఓటు పడతాయని మీరు అనుకున్నారో ఆకాశం మీద ఉమ్ము వేస్తే మన ముఖం మీద పడుతుందన్న భావంగా ఆ చెప్పు చూపించదగించి మీ గ్రాఫ్ మొత్తం పడిపోయింది ఇంకో విషయం ఆదిరేడు వాసు గారు ఏదో గంజాయి బ్యాచ్తో ఉన్నాడు జీడు జీడు జీడని సంబోధించారు మిత్రపక్షమైనా ప్రతిపక్షమైనా సుపక్షమైనా ప్రజాస్వామ్యంలో ముందు గౌరవప్రదమైనటువంటి భాష వాడడం ముఖ్యం ప్రతిపక్షాలను బూతులు తిరితే ఓటు కూడా తప్పు అభ్యర్థిని గౌరవించుకోవాలి మీరు ఎప్పుడైతే వాసు గారిని ఆ విధంగా మాట్లాడారో అందరూ రాజమండ్రి పట్టణ ప్రజలు నవ్వుకున్నారు అసహించుకున్నారు ఇలాంటి పునరావృతం కాకుండా చూసుకోండి ఎవరో ఒకరు గెలుస్తారు మేమైతే ఆది వాసు గారిని పురంధ్రేశ్వర గారిని గెలిపిస్తాం అది మా మందాకృష్ణ గారు మాకు పిలిపిచ్చారు ఎందుకు ఇచ్చారంటే ప్రధానంగా వర్గీకరణే మా లక్ష్యం వర్గీకరణ సాధించుకోవడం కోసం మేమేదే చేస్తాం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో స్వాతంత్రం వచ్చి డెబ్భై ఆరు సంవత్సరాలు అయినా కూడా ఇప్పటివరకు ఎమ్మెల్యే లేడంటే ఇది రాజ్యాంగ ద్రోహం ఈ రాజ్యాంగ ద్రోహాన్ని మేము సరి చేస్తామని మోదీ గారు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గారు కూడా హామీ ఇచ్చారు కాబట్టి మేము మందా ఇష్టం ఆదిగా మాట అంత పిలుపుని అందుకొని పదమూడు పేటల్లో ఏడు నియోజకవర్గం ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల తిరిగి ఎన్డీఏ కూటమిని కూటమి అభ్యర్థుల్ని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తామని అందులో ఏ విధమైనటువంటి సంకోచం లేదని రాజ్యం నుండి పట్టణ ప్రధాన మీ అంతా మేల్కొనండి మనకు వర్గీకరణే మనకు ముఖ్యం వర్గీకరణ ఎవరైతే చేస్తానంటారో వాళ్ళకే మనం ఓట్లు వేయాలి అంతే తప్ప రెండో దాని ప్రోత్పాలకు లోన్ కావద్దు ఓట్లు వేసుకొని ఓట్లు వేసి గెలిపించుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది ఇక సంక్షేమ పథకాలు అంటున్నారు ప్రతి పేద ఇంట్లో కూడా సంక్షేమ పథకాలు అవసరమే సంక్షేమం ఇవ్వడం మంచిదే కానీ అభివృద్ధి అభివృద్ధి ఎక్కడుంది ఆటో డ్రైవర్ పదివేలు ఇస్తే రోడ్డు ఖరాబ్ అయిపోయి యాభై వేలు రిపేర్ అవుతుంది ఎక్కడుంది అభివృద్ధి బ్యాక్లాగ్ పోస్టులు బ్యాక్లాగ్ పోస్టులు ప్రభుత్వం ఇవ్వలేదు సప్లై నిధులను వేరే వేరే పథకాలను దారి మళ్ళిస్తున్నారు ఈ దళిత ద్రోహి అంత మాత్రం కాకుండా ఇరవై ఏడు ఎస్సీ పథకాలను రద్దు చేశారు అన్నిటికన్నా బాధాకరమైన విషయం ఏంటంటే అంబేద్కర్ విదేశీ విద్యను జగన్ పేరే పెట్టుకున్నాడు దీన్ని మేము ఖండిస్తున్నాం ఖచ్చితంగా అంబేద్కర్ పేరే పెట్టాలని నేను నినాదిస్తున్నాను ఎందుకంటే ఎస్సీ ఎస్టీలు బీసీలు మైనార్టీలు అందరూ కూడా పేదరికంలో ఉన్నారు అందరూ కూడా ఈరోజు ఒక జగన్ రాకముందు మా